Hello friends, welcome back to our channel Nunna Surekha. అందరికీ నమస్కారం అండి. మీరందరూ బాగున్నారా? నేను బాగున్నానండి. మీరు ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా భగవంతుని అయితే ప్రార్థిస్తున్నాను. ఇదైతే ఆగస్టు 20 బుధవారం రోజుటి బ్లాగ్ అండి. కొంచెం లేట్గా అయితే అప్లోడ్ అవుతుంది చేస్తున్నాను వీడియోస్. ఇంకా ఈ వీడియో అయితే ఆ రోజు మా వారి వర్ధంతి అనమాట. అందుకోసం మనకి ఎన్ని బాధలున్నా ఏదున్నా కానీ ఇంటి పని అయితే తప్పదు కదండి. ఇంకా కార్యక్రమం ఉంది కాబట్టి ఇంకా ప్రత్యేకంగా ఎంత బాధగా ఉన్నా ఇంకా ఎక్కువ పనే ఉంటుంది. ఇంకా ఈరోజైతే ఆయనకి కార్యం చేయాలి కాబట్టి ఇంకా ప్రొద్దున్నే లేచి స్టవ్ మీద పాలు, ఒక పొయ్యి మీద రైస్ అయితే పెట్టేశాను పులిహోర కోసం. ఇంకా పొట్టు మినపప్పు అయితే నానబెట్టాను అనమాట. అవైతే క్లీన్ చేసుకోవాలి, కొంచెం టైం పట్టిద్ది. ఇంకా అవి రెండు బాయిల్ అయ్యే లోపల ఇవి క్లీన్ చేద్దామని ఇంకైతే పొట్టు మినపప్పు అయితే క్లీన్ చేస్తున్నాను గారికి. ఇదిగోండి, ఇంతలోనే పాలైతే పొంగిపోయినాయి. ఇంకా పొయ్యి దగ్గరకు వచ్చేటి పాలు పొంగున్నాయి కాబట్టి ఆల్రెడీ ముందుగానే పెసరపప్పు బియ్యము అన్నీ కడిగి పెట్టానండి. ఆ బియ్యము మినపప్పు పెసరపప్పు బియ్యం అయితే ఎసురులో వేసేస్తున్నాను, పాలు పొంగినాయి కాబట్టి. ఇంకా అలాగే ఇక్కడ ఇంకా మినపప్పు కూడా క్లీన్ చేసేసానండి. ఇంకా గారెకి మిక్సీ అయితే వేస్తున్నాను. మనకి ఎన్ని బాధలున్నా ఆరోగ్య సమస్యలున్నా మన ఇంటి పని అయితే మనకు తప్పదు. ఇంకా అందులో ఇలాంటి కార్యక్రమాలు ఉంటే ఇంకా ఎక్కువ పనే ఉంటుంది. మనకు మనసు బాగలేదని పనుకోవటము అలా చేయడానికి ఉండదు కదండి. ఇంకా గారెకి పిండి కొంచెము, అలాగే మరి కొద్దిగా పిండి అయితే ఇడ్లీకి మిక్సీ పట్టేసి రవ్వ కలిపేస్తున్నానండి. ఇంకా పిండిలకి ఏమి నానబెట్టలేదనమాట. అందుకని కొంచెం ఒక వాయ గారి వరకు వేసి కొద్దిగా ఇడ్లీ పిండికి అయితే కలిపేసాను. ఇంకా పప్పు అయితే విజిల్ వచ్చేసింది కాబట్టి అది దింపేసి ఇంకా బాండీ పెట్టేశాను గారికి. ఇంకా నూనె కూడా కాగిపోయింది. ఇంకా కొంచెం ఫ్లేమ్ పెంచేసి గారెలు ఒక్కొక్కటిగా వేసేస్తున్నాను. నిజంగా అండి, మనకి ఎంత బాధ ఎంత ఆవేదన మన పని అయితే మనకు తప్పదు. ఆడదాని జీవితంలో ఎంతో బాధాకరమైన రోజు కదండి ఇది. ఇంకోటి ఏంటో తెలుసా అండి, నా మ్యారేజ్ డే వచ్చేటప్పటికి ఆగస్ట్ 19, ఆయన వర్ధంతి వచ్చేటప్పటికి 20. ఇంకా ఆ రోజు నా పరిస్థితి ఎలా ఉంటుందో ఒక్కసారి ఊహించండి. చెప్పడానికి రాని బాధ, ఎవ్వరికీ చెప్పుకోలేని బాధ అనమాట. ఇంతలో ఇట్లా వీడియో చూపిస్తుండగానే గ్యాస్ అయితే అయిపోయిందండి టక్కున. ఏం చేయాలో టక్కున ఇంకా గబగబా సిలిండర్ అయితే ఉంది. ఆ రోజు మీతో చెప్పాను కదండి, ఆ రోజు శుక్రవారం రోజే గ్యాస్ అయితే తీసుకున్నాను అనమాట, లాస్ట్ ఫ్రైడే. ఇంకా గ్యాస్ అయితే వెలిగించేసి మళ్ళీ సిలిండర్ మార్చేసి ఇంకా స్టవ్ అయితే వెలిగించేసాను. ఇంకా గబగబా ఇంకా పాలు పొంగిపోయిన పొంగలు కూడా ఉడికిపోయింది కాబట్టి కరగపెట్టుకున్నాను కాబట్టి బెల్లం, ఆ బెల్లం అంతా కూడా పొంగట్లో అయితే పోసేస్తున్నానండి.
ఇంకా ఈరోజైతే పెద్ద వ్లాగ్ ఏం షూట్ చేయలేదండి. ఇంతవరకే షూట్ చేశాను. వంట ఎలా ఏమేం చేశాను, ఆయనకి ఎలా పెట్టాము, ఏంది అంతవరకే షూట్ చేశాను. ఇంకా ఎన్ని షూట్ చేసేంత మూడు, ఓపిక లేకపోయినాయి అనమాట. అందుకే ఈ వీడియో కూడా అప్లోడ్ చేయటం లేట్ అవుతూ ఉంది అంది. ఇక నుంచి ఎంత లేట్ చేయకూడదు అనుకున్నా ఏదో ఒక అవాంతరం అయితే వస్తూనే ఉంటుంది కదండి. మనం అనుకున్నట్లు జరిగితే ఇంకా గొప్పే ఉంది. ఇంకా ఆ కొద్దిగా పిండిలోనే కొద్దిగా అయితే పిండిని తీసి పునుగుల్లాగా వేస్తున్నాను. ఎందుకంటే మా బాబు ఇలా వేస్తేనే ఇష్టంగా తింటాడనమాట. అందుకోసం ఇంకా అలాగైతే వేసేసాను. ఇంక ఇదిగోండి అంతా అయిపోయింది కాబట్టి కొంచెం కొంచెం అంట్లు ఉండంగానే వెంటనే కడిగేసుకుంటున్నానండి ఇలాంటప్పుడు. ఎందుకంటే తర్వాత మళ్ళీ ఇంకా చేసే ఓపిక, మూడు రెండు ఉండవండి. పిల్లలు ఎవరి పాటికి వాళ్ళు వెళ్తారు కాబట్టి ఇంకా పని చేసే మూడు, ఓపిక ఉండదండి. కొంచెం మనసు బాధగా ఉంటుంది కాబట్టి ఇంకా ఈరోజైతే ఇంకా ఏ వర్కు పెట్టుకోలేదనమాట. ఇంతవరకు అయితే క్లీన్ చేసేసి ఎప్పటిదప్పుడే క్లీన్ చేసేసుకుంటే కొంచెం పని ఒత్తిడి అయితే తగ్గుతుంది కదా! అందుకని ఆ వంట చేస్తున్నప్పుడు వచ్చినవి వచ్చినట్లే కడిగే క్లీన్ చేసేసుకున్నాను. ఇంకా అంట్లు ఏం లేకుండా చేసేసుకున్నాను అనమాట. ఇంకా వంట కూడా దాదాపు పూర్తయిపోయినట్టు. ఇంకా పులిహార ఒక్కటే చేస్తే సరిపోతుందనమాట. అదే బాండీలో నూనెంతా తీసి డబ్బాలో పోసేసి ఇంకా దీంట్లోనే పులిహారకు కూడా పోపు పెట్టేస్తున్నానండి. ఇంకా మళ్ళీ వేరే బాండీ పెట్టి నూనె అది అవసరం లేకుండా ఇదే బాండీలో నూనె తగ్గించి తీసి డబ్బాలో పోసేసి వేసేస్తున్నాను. ఎప్పుడైనా సరే ఇలా చేసినప్పుడు పులిహార చేయాల్సి వస్తే అదే బాండీలో చేసేస్తాను, అందులో ఉన్న నూనె తీసేసి. మీరు కూడా అంతేనా అండి? ఇంకా ఈ వీడియోలో ఏం చెప్తున్నానో నాకే తెలియట్లేదనమాట. ఏదో చెప్పేస్తూ ఉన్నాను. దయచేసి ఏమీ అనుకోకండి. కొంచెం ఈ వాయిస్ ఓవర్ ఇవ్వడానికి కూడా ఏదో ఇబ్బందిగా అనిపిస్తూ ఉందనమాట. కానీ మన వృత్తి ఒకటి తీసుకున్నప్పుడు ఆ వృత్తిని కరెక్ట్‌గా నిర్వర్తించాలి కదండీ! కానీ నేనైతే కరెక్ట్‌గా నిర్వర్తించలేకపోతున్నానని తెలుస్తుంది. రెగ్యులర్‌గా వీడియోస్ అయితే అప్లోడ్ చేయలేకపోతున్నాను. ఇంక ఇక్కడైతే పొంగల్లోకి కొంచెం నెయ్యి వేసేసి కాజు అయితే వేయించేసానండి. యాలకుల పొడి వేసాను. యాలకుల పొడితో పాటు ఇంకా నెయ్యి, జీడిపప్పు కూడా వేసి ఒక్కసారి తిప్పేసాననమాట. ఇంకా పులిహోర కూడా కలిపేస్తున్నాను. ఇంతేనండి. ఎక్కువ వంటలేమి చేయలేదు. అంతేకాకుండా బ్రాహ్మణ్ణి పిలవటాలు, అన్నదానాలు అలాంటివి ఏమీ చేయనమాట. ప్రతి సంవత్సరం నేను చేసేది ఇంతేనండి. పటం పెట్టుకొని నాకు చేతనైనంత వరకు ఏయో కొన్ని అయితే చేసి ఆయనకి నైవేద్యంగా పెట్టుకొని, పిల్లలతో టెంకాయ కొట్టి అన్నీ పిల్లలతోనే చేపిస్తానండి. పువ్వులు కూడా ఇంట్లో ఉన్నాయన్నమాట. మొన్న శ్రావణ మాసంలో తీసుకొచ్చినవి బంతి పూలుంటేను ఇంకా ఆ పూలే గుచ్చి మాలగా వేసి, అలాగే పైనైతే కొన్ని ఆహ్, జా రోజా పూలుంటే ఆ రోజా పూలనైతే పిల్లలతో పెట్టమని చెప్పాను. అన్నీ పిల్లలతోనే చేపిస్తానండి. నేనైతే చెయ్యను. ఎందుకంటే వాళ్ళకన్నీ తెలుసుకోవాలి, చిన్నప్పటి నుంచే ఉండాలి అన్న ఒక దీనితోటి కొన్ని కొన్ని ఇవన్నీ వాళ్ళతోనే చేపిస్తానన్నమాట. నైవేద్యం పెట్టడం, పువ్వులు, పటము అన్నీ వాళ్ళతోటే చేపిస్తాను. ఇంకా పొంగలు పెట్టేసి కొద్దిగా ముద్దపప్పు వేసి నెయ్యి అయితే వేపిచ్చేసానండి. కంపల్సరీగా పప్పు, పొంగలి అయితే పెట్టాలని మా అమ్మగారు చెప్పేవారనమాట. ఇంక అందుకని అదైతే తప్పనిసరిగా పెడతాను.
ఇలా పెడితేనే వాళ్ళకి పప్పన్నం పెట్టినట్లు అవుతుందేనంట. వాళ్ళు ఈ ఒక్క రోజు కోసం సంవత్సరం అంతా ఎదురు చూస్తూ ఉంటారు అని చెప్తుంటుంది మా అమ్మగారైతే. తప్పకుండా చెయ్యాలమ్మ, వాళ్ళు ఈ సంవత్సరం అంతా కూడా ఎదురు చూస్తారు ఆ రోజు కోసం. ఆ తిథి రోజున మనం ఏమన్నా పెడతామా, అసలు గుర్తు తెచ్చుకుంటామా లేదా అని అనుకుంటారంట. ఇంకా అందుకే నాకు చేతనైనంత వరకు పెద్ద పెద్ద బ్రాహ్మణులను పిలిపించేసి వేదోక్తంగా తర్పణాలు ఇవన్నీ ఏమీ చేయలేనండి. ప్రతి సంవత్సరం కూడా నేను ఇంతే చేస్తాను. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా నాకు చేతనైనవైతే చేసుకొని ఇలా పిల్లలతో అయితే వాళ్ళకి చేపిచ్చానండి. ఇంకా ఇంతేనండి ఈ రోజుటి వ్లాగ్ అయితే ఇదేను. రేపైతే మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. గురువారం రోజు బాబాకి చేసుకున్న పూజ, అలాగే మా ఆడపడుచు వాళ్ళు వచ్చారనమాట. అదంతా మీతో అయితే షేర్ చేసుకుంటాను. ఈ రోజుకైతే సాడ్గానే ఉంది వీడియో. ఏమీ అనుకోకుండా ఈ ఒక్కసారికి వీడియో అయితే చూసి లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching Nunna Surekha's channel.